Hello guys, నేను మీ చండిక. ఈ వీడియోలో మీకు బిగ్ బాస్ అగ్ని పరీక్ష నా ఒపీనియన్ చెప్తాను. Episode one and Bigg Boss అగ్ని పరీక్ష నిజంగానే కంటెస్టెంట్స్కి ఇది ఒక అగ్ని పరీక్షనా? లక్షల అప్లికేషన్స్లో నలభై ఐదు మందిని సెలెక్ట్ చేశారు. సో కరెక్ట్గా సెలెక్ట్ చేశారా లేదా? అండ్ అంతేకాకుండా ఈ అగ్ని పరీక్షలో అసలు ఎన్ని లెవెల్స్ ఉంటాయి, ఏ స్ట్రాటజీ ప్రకారంగా వాళ్ళు రిజెక్ట్ చేస్తారు, ఏ స్ట్రాటజీ ప్రకారంగా వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు, ఎప్పుడు గ్రీన్ చూపిస్తే యాక్సెప్ట్, ఎప్పుడు రెడ్ చూపిస్తే హోల్డ్, అండ్ ఎంతమంది గ్రీన్ చూపిస్తే యాక్సెప్ట్ అండ్ ఎంతమంది రెడ్ చూపిస్తే హోల్డ్ అండ్ ఎప్పుడు రిజెక్ట్, ఇవన్నీ విషయాలు తెలుసుకోవాలనుకుంటే కంప్లీట్ డీటెయిల్ రివ్యూ చూడండి. Let's get to things. Bigg Boss Agni Pariksha ఇది టోటల్గా ఒక వన్ అవర్ ప్రోగ్రామ్ అండ్ టోటల్గా ఫార్టీ ఫైవ్ మెంబర్స్ని సెలెక్ట్ చేశారు. So forty five members the audition జరుగుతుంది. దీంట్లో డిఫరెంట్ లెవెల్స్ ఉంటాయి. సో రెడ్ ఫ్లాగ్ చూస్తే రిజెక్ట్, అంటే ముగ్గురు జడ్జెస్ ఉన్నారు. టోటల్గా యాక్చువల్గా అయితే ఫోర్ జడ్జెస్, అంటే three judges Abhijeet, Navdeep and Bindhu Madhavi. So ఈ ముగ్గురు జడ్జి కాకుండా సూపర్ జడ్జ్ వచ్చేసి మనకి హోస్ట్ చేస్తున్న శ్రీముఖి. సో ఈ ముగ్గురు యాక్సెప్ట్ చేసినా కానీ ఒకవేళ శ్రీముఖికి నచ్చకపోతే తను రెడ్ ఫ్లాగ్ చూపిస్తే రిజెక్ట్ అయినట్టు. సో సూపర్ పవర్స్ ఉన్న హోస్ట్ శ్రీముఖి. సో టోటల్గా నలుగురు జడ్జెస్ అండ్ ఇది రోజు వన్ అవర్ ప్రోగ్రామ్ ఉంటుంది. టోటల్గా ఫార్టీ ఫైవ్ క్యాండిడేట్స్ని వీళ్ళు ఇంటర్వ్యూ చేస్తారు. సో ఈ ఫార్టీ ఫైవ్ క్యాండిడేట్స్లో ఎవరు సెలెక్ట్ అవుతారో వాళ్ళందరికీ ముగ్గురు గ్రీన్ చూపిస్తే కనుక వాళ్ళు డైరెక్ట్ టాప్ ఫిఫ్టీన్లోకి వెళ్ళిపోతారు, అంటే ఇంకో రౌండ్ ఉండదు. ఒకవేళ ఇద్దరు రెడ్ ఒకరు గ్రీన్, లేకపోతే ఇద్దరు గ్రీన్ ఒకరు రెడ్ చూపిస్తే వాళ్ళు హోల్డ్లోకి వెళ్తారు, అంటే డిఫరెంట్ లెవెల్స్లోకి వెళ్తారు, వాళ్ళకి ఇంకో రౌండ్ ఉంటుంది. సో ఇది టోటల్గా ఉంటుంది. సో లక్షల అప్లికేషన్స్లో వీళ్ళు ఫార్టీ ఫైవ్ మెంబర్స్ని సెలెక్ట్ చేశారు. ఆ ఫార్టీ ఫైవ్ మెంబర్స్ ఆడిషన్స్ ఇప్పుడు జరుగుతుంటాయి అన్నమాట. సో గైస్, మనం ఇంతకుముందు వీడియోలో మాట్లాడుకున్నట్టే ఇది అసలు నిజంగా బిగ్ బాస్ కంటెస్టెంట్స్కి అగ్ని పరీక్షనా, లేకపోతే మనకి పరిచయం చేయడానికి, మనకి ఫీడ్ చేయడానికి, మనకి అలవాటు కావడానికి, వాళ్ళ ఫేసెస్ కానీ వాళ్ళ ఎమోషన్స్, వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్స్ తెలుసుకోవడానికి అండ్ వాళ్ళకి బజ్ క్రియేట్ కావడానికి, బిగ్ బాస్కి బజ్ క్రియేట్ కావడానికి ఈ ఈ ఎపిసోడ్ జరుగుతుందా అంటే డెఫినెట్గా ఇది నాకు అనిపించిన నా ఒపీనియన్ ప్రకారంగా అయితే ఇది హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళని అలవాటు చేయడానికి, వాళ్ళు పరిచయం చేయడానికి, వాళ్ళు మనకి అలవాటు కావడానికి, వాళ్ళ ఫేస్ అలవాటు కావడానికి, వాళ్ళు ఏంటో తెలవడానికి, వాళ్ళ గురించి మనం తెలుసుకోవడానికి ఇన్ డీటెయిల్గా, అంటే ఒక క్యాండిడేట్ నచ్చితే వాళ్ళ గురించి బజ్ చేసి మనం రీసెర్చ్ చేసి చేస్తుంటాం కదా. సో ఇవన్నీ చేయడానికే ఈ ఎపిసోడ్ లాగా అనిపిస్తుంది. ఎందుకు అంటే ఇక్కడ ఎక్కడ కూడా ఏవి వేయట్లేదు వాళ్ళది. ఎందుకంటే ఒక ఏవి వేస్తే మనకి క్లియర్గా తెలుస్తుంది అండ్ ఆల్రెడీ వేరే వాళ్ళు ఎవరైతే ఏవి పంపించారో వాళ్ళకు కూడా తెలుస్తుంది, ఎస్ ఈ వీళ్ళ ఏవి చాలా బాగుంది నా దానికన్నా, వీళ్ళ ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది నాకన్నా, ఎస్ నన్ను సెలెక్ట్ చేయకుండా వీళ్ళ సెలెక్ట్ చేసింది కరెక్ట్ ఉందంటే అలాంటి సిచ్యువేషన్లో ఇంకా బజ్ పెరుగుతుంది. సో ఇక్కడ నాకు తెలిసి ఇక్కడ ఏవి ఎలాంటిది వేయలేదు, వాళ్ళ ఎమోషన్స్ జస్ట్ ఓవరాల్గా చెప్తున్నారు. కాబట్టి ఇది జస్ట్ మనకి పరిచయం పెంచడానికి, జస్ట్ మనకి వాళ్ళు అర్థం చేసుకోవడానికి, బిగ్ బాస్ బజ్ పెంచడానికి. సో క్యాండిడేట్స్కి అగ్ని పరీక్ష అయితే కాదని అనిపిస్తుంది. ఆల్రెడీ వాళ్ళు మెంటలీ కొంచెం సెలెక్ట్ చేసినట్టే అనిపిస్తుంది. So let's get to the each candidate selection.
First candidate Divya from Vijayawada. తను ఎంబీబీఎస్ చదువుతుంది అండ్ బిగ్ బాస్కి రావాలనుకుంటుంది. సో ఈ క్యాండిడేట్ని అభిజిత్ ఒక క్వశ్చన్ అడిగాడు, ఇప్పటివరకు సీజన్స్లో మీకు బెస్ట్ అండ్ వర్స్ట్ అనిపించింది ఎవరని చెప్పేసి. దాంట్లో వర్స్ట్ అభిజిత్ అడిగిన క్వశ్చన్కి అభిజిత్కే పడ్డది punch. So Abhijeet worst candidate అని చెప్పి చెప్పింది. అసలు ఏం టాస్క్లు ఆడలేదు అయినా గెలిచాడు అన్నట్టు చెప్పింది. సో నిజంగా ఆ క్వశ్చన్ ఎందుకు అడిగాడో నాకు అర్థం కాలేదు. అండ్ మీకు ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, అభిజిత్ అసలు డిజర్వింగ్ క్యాండిడేటే కాదు విన్నింగ్ అని చెప్పేసి. సో యాజ్ సేమ్ క్యాండిడేట్ కూడా అదే చెప్పింది. అండ్ సో అభిజిత్ అయితే చాలా స్పోర్టివ్గా తీసుకున్నాడు, ఎక్కడ ఎక్స్ప్రెషన్ చాలా హోల్డ్ చేశాడు. సో ఎక్కడ కూడా చేంజ్ చేయలేదు. అండ్ అభిజిత్కి ఏమైనా ఆన్సర్ చెప్పుకోవాలా అనుకుంటే నేను ఆల్రెడీ ప్రూవెన్ కాబట్టి నేనేం చెప్పుకోవాల్సిన అవసరం లేదని శ్రీముఖికి చెప్పాడు. సో ఇక్కడ divya ఫ్రమ్ విజయవాడ ఎంబీబీఎస్ తను రౌండ్ లో సెలెక్ట్ అయింది, అందరు గ్రీన్ ఫ్లాగ్స్ ఇచ్చారు. సో డైరెక్ట్ టాప్ ఫిఫ్టీన్ కంటెస్టెంట్ లో అంటే బిగ్ బాస్ సీజన్ నైన్ లో తను వన్ ఆఫ్ the contestant ఇప్పుడు. సో నెక్స్ట్ రౌండ్ తనకు ఉండదు కాబట్టి Divya from Vijayawada is the first contestant for Bigg Boss nine. Second candidate Harish, హృదయ మానవని తనకు తను పర్సనల్ గా పేరు పెట్టుకున్నాడు అలియాస్ అని చెప్పేసి. అండ్ తను క్లియర్ గా చెప్పాడు, తన కోపం వస్తే యాంగర్ ఇష్యూస్ ఉన్నాయి, తన కోపం వస్తే వాళ్ళ వైఫ్ ని కొడతా అని చెప్పేసి. సో ఇక్కడ బిందు మాధవ్కి కానీ శ్రీముఖి కానీ ఏ జడ్జి కూడా తనకు నచ్చలేదు. సో ఇద్దరు రెడ్ ఫ్లాగ్ ఇచ్చారు, అభిజిత్ ఒక్కడు గ్రీన్ ఫ్లాగ్ ఇచ్చారు ఇంకో ఛాన్స్ అని చెప్పేసి. సో నెక్స్ట్ లెవెల్లో ఉండొచ్చు. అండ్ ఇక్కడ ఎవరికి కూడా తన క్యారెక్టర్ నచ్చలేదు. బట్ ఈ క్యాండిడేటే ఫస్ట్ ఎపిసోడ్ కి చాలా బజ్ క్రియేట్ చేసిండ్రు. అండ్ డెఫినెట్ గా నాకు తెలిసి ఒక వంద మంది చూస్తే ఎపిసోడ్ వంద మందిలో తొంభై మంది ఈ క్యాండిడేట్ ఏం చేస్తాడు, ఏం మాట్లాడతాడు, అతను మాస్క్ తీస్తే ఎవరు అని చెప్పి చూడడానికి ఫస్ట్ ఎపిసోడ్ చూసినట్టు అనిపించింది. సో బజ్ అయితే బాగా క్రియేట్ చేశాడు కానీ బట్ తన క్యారెక్టర్ తన బిహేవియర్ బాగాలేదు కాబట్టి బిగ్ బాస్ కి రోడ్ కాదు కాబట్టి సెలెక్ట్ చేయలేదు. సో నాకు కూడా సెలెక్ట్ చేయకపోవడము, హోల్డ్లో పెట్టడం నాకైతే రిజెక్ట్ అందరు రిజెక్ట్ చేస్తే బెటర్ అనిపించింది. బట్ ప్రస్తుతానికి హోల్డ్లో ఉన్నాడు. Next third candidate Ketam from Nalgonda. So ఈమె కొంచెం గంగవ్వ టైప్లో ఆ కేటగిరీలో వచ్చినట్టు చూపించారు. అంటే మనకు కొంచెం ఏజ్డ్ పర్సన్, ఊరు నుంచి వచ్చిన వాళ్ళు, విలేజ్ నుంచి వచ్చిన వాళ్ళు ఎలా మాట్లాడతారు, వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంటుంది, వాళ్ళు మాట్లాడే విధానం కానీ, వాళ్ళు ఆటలు ఆడే విధానం కానీ, వాళ్ళు పాటలు పాడే విధానం కానీ, సో ఆ కేటగిరీలో తీసుకొచ్చినట్టు అనిపించింది. సో బాగానే ఎంటర్టైన్మెంట్ చేసింది. బట్ navdeep, బిందు మాధవి మీరు సెట్ గారు, అంటే అక్కడ ఉండలేరు, ఆ గొడవలు మీకు సెట్ కావు కాబట్టి మిమ్మల్ని పంపించేస్తున్నాం అని చెప్పేసి వాళ్ళు రెడ్ ఫ్లాగ్ ఇచ్చారు. అభిజిత్ మటుకు ఇంకొక ఛాన్స్ ఇస్తామని అన్నారు. అంటే హోల్లో ఉంది, నెక్స్ట్ లెవెల్ ఆడొచ్చు అండ్ నెక్స్ట్ లెవెల్ ఆడినాక నెక్స్ట్ ఏముంటుందో అని చూడొచ్చు. సో నాకు ఇక్కడ అనిపించింది ఏంటంటే డైరెక్ట్ రిజెక్ట్ చేయకుండా లేకపోతే డైరెక్ట్ సెలెక్ట్ చేయకుండా కొంతమంది క్యాండిడేట్స్ని వాళ్ళు కావాలని హోల్డ్లో చేస్తున్నారు. సో that వాళ్ళు ఇంకొంచెం ఎంటర్టైన్మెంట్ చేస్తారు నెక్స్ట్ లెవెల్లో కూడా, అలా ఉంటుందని వీళ్ళని కొంచెం హోల్డ్ చేసినట్టు నాకు అనిపించింది. సో మీకేమనిపించింది? వీళ్ళని నిజంగానే హోల్డ్ చేసినట్టు అనిపించిందా, లేకపోతే కావాలని హోల్డ్ చేసినట్టు అనిపించిందా, లేకపోతే అవసరానికి హోల్డ్ చేసినట్టు అనిపించిందా? సో నా ప్రకారంగా అయితే ఈమెని యాక్చువల్గా తీసుకోవాల్సిందని అనిపించింది. ఎందుకంటే కొంచెం విలేజ్ ఎన్విరాన్మెంట్ కలుస్తుంది, డెఫినెట్గా కప్ విన్నర్ కాకపోవచ్చు కానీ బట్ విజల్ విలేజ్ ఎన్విరాన్మెంట్ ఉంటుంది, వంటలు వండుతుంది, కొంచెం ఇనిషియల్గా ఎంటర్టైన్మెంట్ అయితే ఉంటుందని నాకు అనిపించింది. మీకేమనిపించింది? తను రిజెక్ట్ చేస్తే బాగుంటుందా లేకపోతే హోల్డ్ చేసి కరెక్ట్ చేస్తారని అనిపించిందో కామెంట్ చేయండి. Fourth candidate Priya from Kurnool. So బాగానే ఎంటర్టైన్మెంట్ చేసింది. But still Navdeep and Bindhu Madhavi గ్రీన్లో ఇస్తే abhijeet రెడ్లో ఇచ్చాడు. సో హోల్డ్లో ఉంది, నెక్స్ట్ లెవెల్కి ఉంది అండ్ నెక్స్ట్ లెవెల్ ఎంటర్టైన్ చేస్తుంది అండ్ నెక్స్ట్ లెవెల్లో డిసైడ్ చేస్తారు తను ఫైనల్ కంటెస్ట్గా ఉంటుందా లేదా అని చెప్పేసి. నా ప్రకారంగా అయితే బాగానే ఉండే. సో యాక్చువల్గా సెలెక్ట్ చేయాల్సింది, బట్ స్టిల్ నెక్స్ట్ లెవెల్లో కూడా ఎంటర్టైన్ చేస్తారని కాబట్టే వాళ్ళు నెక్స్ట్ లెవెల్లో పెట్టినట్టు అనిపించింది. ఐదర్ రిజెక్ట్ చేయకుండా లేకపోతే సెలెక్ట్ చేయకుండా. So let us see. Fifth candidate multi star Manmadha Raja. So ఈ క్యాండిడేట్ని ముగ్గురు జడ్జెస్ కూడా రిజెక్ట్ చేశారు, ఎందుకంటే ఏం టాలెంట్ లేదని చెప్పేసి. బట్ తను రావడం అయితే బయట అన్నపూర్ణ స్టూడియోస్ బయట ధర్నా చేసి నన్ను కంటెస్టెంట్లకు బిగ్ బాస్ నైన్లోకి తీసుకోండి, నాకు ఎలాంటి ఛాన్సెస్ అంటే ఎలా వెళ్ళాలో తెలియదు అని చెప్పేసి ఒక బ్యానర్ వేసుకొని ధర్నా చేయడం కానీ, లేకపోతే అక్కడ ఉన్న తనకు వచ్చిన యాక్ట్ చేయడం కానీ అవన్నీ చేస్తే ఇక్కడ వరకు తీసుకొచ్చారు. సో నాకు అనిపించింది అయితే అసలు లక్షల్లో వచ్చినప్పుడు ఒక్కొక్క క్యాండిడేట్ ఒక ఫార్టీ లక్షల్లో వీళ్ళకి అప్లికేషన్స్ వచ్చినప్పుడు ఫార్టీ ఫైవ్ మెంబర్స్ని సెలెక్ట్ చేసినప్పుడు ఆ ఫార్టీ ఫైవ్ మెంబర్స్ ఎట్లా ఉండాలి, ఏక్సే బడకర్ ఎక్కడ ఉండాలి, తడక్ ఉండాలి. సో అసలు నువ్వా నేనా, అసలు ఈయనెందుకు ఆయననెందుకు, అంత అంత కష్టంగా ఉండాలి సెలెక్షన్ ఫార్టీ ఫైవ్ మెంబర్స్లో. బట్ ఇక్కడ ఈ పర్సన్ ఎట్లా వచ్చిండు మరి అంత లక్షల మందికి ఇప్పుడు ఇక్కడ ముగ్గురు రిజెక్ట్ చేసేసిన అసలు ఏం టాలెంట్ లేదని చెప్పేసి యాక్ట్ చేయమన్నాడు, కొంచెం యాక్ట్ చేసి చూపించిండు, కొంచెం సేపు ఎంటర్టైన్ చేయడానికి ట్రై చేసిండు. సో ఆయన యా అఫ్ కోర్స్ సరిగ్గా చేయలేదు, రిజెక్ట్ చేసింది కరెక్టే చేసిండు. కానీ అసలు నాకు నా ఒపీనియన్ ప్రకారంగా లక్షల్లో ఈ క్యాండిడేట్ ఈ ఫార్టీ ఫైవ్ మెంబర్స్లోకి ఎట్లా వచ్చింది మరి? రావద్దు కదా ఈ ఫార్టీ ఫైవ్ మెంబర్స్ దీంట్లో కూడా. అంటే వాళ్ళకి ఒక పాజిటివ్ మోటివ్ రాదని చెప్పి తీసుకొచ్చిరా, మరి అట్లా రావాల్సి వస్తే నెక్స్ట్ లెవెల్కి కూడా మూవ్ చేయొచ్చు కదా. సో నాకు అనిపించింది అయితే జస్ట్ ఇది ఒక ఎంటర్టైన్మెంట్ క్రియేట్ చేయడానికి, ఒక ఫన్ క్రియేట్ చేయడానికి, కొంచెం సేపు ఎపిసోడ్ ఎక్కువ రన్ అవ్వడానికి మాత్రమే చేసినట్టు అనిపించింది. ఎందుకంటే ఆయన చేసిన అన్ని కొంచెం డిఫరెంట్, కొంచెం ఫన్నీ క్యారెక్టర్ లాగా చేసింది కాబట్టి వాళ్ళని ఇక్కడ ఈ ఫార్టీ ఫైవ్ మెంబర్స్లో కూడా సెలెక్ట్ చేసినట్టు అనిపించింది. మీకేమనిపించింది ఈ క్యాండిడేట్ గురించి అండ్ ఈ సెలెక్షన్ గురించి కామెంట్ చేసి చెప్పండి. Sixth candidate Abu Bakar. So ఈ క్యాండిడేట్ యాక్చువల్గా ఇండియా కూడా రిప్రజెంట్ చేశాడు. సో దీంట్లో ఇద్దరు జడ్జెస్ గ్రీన్ చూపించారు, ఒకరు రెడ్ చూపించారు. అంటే హోల్డ్ నెక్స్ట్ లెవెల్కి మళ్ళీ ఉంటుంది, డైరెక్ట్ ఫిఫ్టీన్ టాప్ సెలెక్షన్లో కాదు అని చెప్పేసి. బట్ నిజంగా హోల్డ్లో ఎందుకు పెట్టారు అంటే యాక్చువల్గా అయితే డైరెక్ట్ గ్రీన్లో ఉండాలి. బట్ ఆయన అంత మంచి కంటెస్టెంట్ని కూడా వాళ్ళు అంటే చూస్తేందుకు హ్యాండ్సమ్గా ఉన్నాడు, ఇండియాని రిప్రజెంట్ చేశాడు, మంచి కంట్రోల్ ఉంది టాక్ పైన, సో చాలా బాగా మాట్లాడుతున్నాడు, డాన్స్ మంచిగా చేస్తున్నాడు, ఎంటర్టైన్ మంచిగా చేస్తున్నాడు, చూస్తేందుకు హ్యాండ్సమ్గా ఉన్నాడు. సో ఇంత క్యారెక్టర్ ఇన్ని డీటెయిల్స్ అన్ని మంచిగా ఉన్నాక కూడా వాళ్ళు హోల్డ్లో పెట్టారు. సో నాకు ఒకటే అనిపించింది ఏంటంటే నెక్స్ట్ లెవెల్లో ఎంటర్టైన్మెంట్ కూడా ఉండాలి కాబట్టి వీళ్ళని తీసుకొని నెక్స్ట్ లెవెల్లో పెట్టినట్టు అనిపించింది, డైరెక్ట్ సెలెక్ట్ చేయకుండా. సో ఈ క్యాండిడేట్ డైరెక్ట్ అయితే నా ప్రకారంగా అయితే ముగ్గురు గ్రీన్ ఇచ్చి ఆయనని సీజన్ నైన్లో ఒక కంటెస్టెంట్గా సెలెక్ట్ చేయాల్సిందే. బట్ ఇప్పటి వరకు చేయలేదు, నెక్స్ట్ లెవెల్లో డెఫినెట్గా చేస్తారని అనుకుంటున్నాను. మీకేమనిపించింది ఈయన సెలెక్ట్ చేయనందుకు?
Seventh contestant Madhuri from Visakhapatnam. So ఈ క్యాండిడేట్ని కూడా రిజెక్ట్ చేసేసారు. సో ఈ క్యాండిడేట్ని అసలు నిజంగా ఎందుకు రిజెక్ట్ చేస్తారో నాకు అర్థం కాలేదు. అంటే వచ్చిన బ్యాక్గ్రౌండ్ మంచి పూర్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చింది. అంటే తన హై డ్రీమ్స్ ఉన్నాయి, తను చాలా సాధించింది. తన ఫాదర్ ఒక వాచ్మెన్, ఒక సిఎంఆర్ హౌస్ ఓనర్ ఓనర్ హౌస్కి వాచ్మెన్ అయితే తను డ్రీమ్స్ చాలా బాగుండే. అంటే ఆ సిఎంఆర్లో మోడల్ ఫేస్లో నాది ఉండాలని చెప్పేసి అనుకుంది, కొన్ని సాధించింది కూడా. సో ఇవన్నీ ఉన్నాక కూడా తనని సెలెక్ట్ చేయలేదు. చాలా బాగా మాట్లాడింది, చూడడానికి కూడా మంచిగా ఉంది, కానీ రిజెక్ట్ చేశారు. సో ఇక్కడ నిజంగా ఈ క్యాండిడేట్ని ఎందుకు రిజెక్ట్ చేస్తారో నాకు అనిపి అర్థం కాలేదు. సో నా ఒపీనియన్ ప్రకారంగా నాకు అనిపించింది ఏంటంటే ఓన్లీ గర్ల్స్ క్యాండిడేట్స్కి వాళ్ళు ఇంతనే కౌంట్ పెట్టుకున్నారేమో గర్ల్స్ కోసం అని చెప్పేసి, వేరే సెలబ్రిటీస్ నుంచి గర్ల్స్ ఎక్కువ ఉన్నారేమో, సో వాళ్ళు గర్ల్స్ గురించి ఇంతనే కౌంట్ పెట్టుకున్నారు, అందుకనే తనకి అవకాశం ఇవ్వలేదేమో అనిపించింది. సో మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. Eighth candidate Prasanna from Hyderabad. Yes, ఈ క్యాండిడేట్ నిజంగా మంచి ఇన్ఫ్లుయెన్స్ చేశాడు, అందరినీ మంచి మోటివేట్ చేశాడు. ఇతను ఫేసిన ఫేస్ చేసిన ఛాలెంజెస్ అంతా ఇంత కాదు. అతను ఒక ఫిజికల్ హ్యాండిక్యాప్, అతను గెలవని ఛాలెంజెస్ లేవు. ఎన్నో మ్యారథాన్స్ గెలిచాడు, four five kilometres and more than that కూడా చాలా గెలిచాడు. ఒక ట్రావెలర్ కూడా అతను. అండ్ నవదీప్ కానీ, బిందు మాధవి కానీ, అభిజిత్ కానీ చాలా మంచిగా ఇంప్రెస్ అయ్యారు. సో ఇతనికి సెలెక్ట్ చేశారు. Prasanna from Hyderabad second candidate for the Bigg Boss season nine. ఇతన్ని చూసి మీరు మోటివేట్ అయ్యారా అండ్ మోటివేట్ అయ్యి ఏం పని చేయబోతున్నారో కామెంట్ చేసి చెప్పండి. ఇది బిగ్ బాస్ అగ్ని పరీక్ష Episode one. సో మీకేమనిపించింది రిజెక్షన్ అండ్ సెలెక్షన్ ప్రకారంగా? నా ప్రకారంగా అయితే అందరినీ కరెక్ట్గా రిజెక్ట్ చేసినట్టు అనిపించలేదు, అందరినీ కరెక్ట్గా సెలెక్ట్ చేసినట్టు అనిపించలేదు. అండ్ డెఫినెట్గా ఇది అసలు అగ్ని పరీక్షలా కనిపించలేదు నాకు. ఇది కేవలం మనని ఆడియన్స్కి వాళ్ళని పరిచయం చేయడానికి, వాళ్ళని మనకి మింగిల్ చేయడానికి, అంటే మనకి అలవాటు చేసుకోవడానికి మాత్రమే ఈ ఎపిసోడ్స్ పెడుతున్నట్టు అనిపించింది. ఎందుకంటే కామనర్స్ కాబట్టి బస్ క్రియేట్ కావాలంటే మెయిన్ ఎపిసోడ్ జరిగినప్పుడు బస్ క్రియేట్ కావాలంటే చాలా టైం పడుతుంది కాబట్టి వాళ్ళని మనకి ఇప్పటి నుంచే అలవాటు చేస్తున్నారు. సో మీకు కూడా ఇదే అనిపించిందా? సో కమెంట్ చేసి చెప్పండి. And please like, share, subscribe to my channel for more reviews. నేను Chandika signing off for now.